ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సిపిఎం ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్ మాట్లాడుతూ దేశంలో ఇండియా కూటమిని బలహీనపరిచే యత్నంలో భాగంగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఇతర ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేశారని, రాజ్యాంగ పరంగా ఎన్నికల్లో ప్రజలను ఎన్నుకోబడిన ప్రభుత్వాలను కూలగొట్టి ఎన్నికల లబ్ధి పొందాలని చూస్తుందని, ప్రజలు విఘ్నులని అన్ని పరిణామాలను గమనించి సరైన తీర్పునిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సూర్ణపు సోమయ్య, శ్రీనివాస్ రెడ్డి, సీతారాం నాయక్, రావుల రాజు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశం లోపల నియంతృత్వం పరిపాలన సాగుతూ ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ మొత్తం ప్రజాస్వామ్యాన్ని హననం చేసి దాన్ని కూనీ చేసి నియంతృత్వాన్ని ఇవాళ దేశం మీద రుద్దుతూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఈరోజు ఆయన ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. కానీ ఈ సందర్భంగా కూడా నిర్లజ్జగా ఏమాత్రం బెనుకు లేకుండా మొత్తం ప్రజాస్వామ్యాన్ని ఉక్కుపాదాలతో తొక్కుతా ఉన్నాడు. మనందరం చూసాం నిన్నగాక మొన్న మరి ఢిల్లీ దేశ రాజధాని అనేక అక్రమాలతోని బీజేపీ అక్కడ మరి ప్రయత్నం చేసినా ఆడ రెండోసారి ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి మరి నిస్వార్థపరుడు దేశంలోనే మరి అవినీతి మీదనే దానికి వ్యతిరేకంగానే ఆయన పార్టీని ఏర్పాటు చేసిండు. అటువంటి ముఖ్యమంత్రిని అవినీతికి వ్యతిరేకంగా పార్టీ ఏర్పాటు చేసుకొని ఈ దేశంలో కొత్త రాజకీయాలను పరిచయం చేసిన వ్యక్తిని అవినీతి కేసులో ఇవాళ అరెస్టు చేసి జైలుకు పంపేటువంటి దుర్మార్గమైనటువంటి మరి ప్రక్రియ ఈరోజు మోడీ చేపట్టిండు. ఈడీ మరి కేవలం మరి బీజేపీ లేదా మోడీ యొక్క జేబు సంస్థగా మారింది. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వీళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలను తన గుప్పిట్లో పెట్టుకొని ఆ ముఖ్యమంత్రిని మరి నిన్నగాక మొన్న జైలుకు పంపాడు. అదే కాదు, అంతకుముందు ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిని ఏడాది కాంచి జైల్లో ఉంచాడు. మరి నిన్నగాక మొన్న మరి జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ను కూడా జైలుకు పంపాడు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను జైళ్లలో ఉంచి ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం ఎన్నికలు పెట్టడం అంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయటం, ప్రతిపక్షాల గొంతు నొక్కడం.